నెల్లూరు రూరల్ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో ప్రారంభమైన గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి బ్రహ్మరథం పట్టారు స్థానిక ప్రజలు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తే ప్రజల వాస్తవిక సమస్యలు తెలుస్తాయని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముచ్చటగా మూడోసారి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి భారీ మెజార్టీ ఇచ్చిన రూరల్ ప్రజలకు రుణపడి ఉంటామని తెలిపారు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి.
గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ నా సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గత ముప్పై ఐదు రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి సాగిస్తున్నటువంటి యాత్ర. ప్రతి ఇంటికి వెళ్లాలా, ఇంటి వాళ్లతో ఏకాంతంగా మాట్లాడాలా, వారు చెప్పే సూచనలు సలహాలు తీసుకోవాలా, వారి ఆకాంక్షలు తెలుసుకోవాలా. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో అన్ని రకాల కూడా ఆర్థికంగా సర్వనాశనమైన ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికక్కడ పరుగులు పెట్టిస్తూ మరోపక్క మన బిడ్డల ఉద్యోగాల కోసం విదేశ అన్ని అనేక రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మొత్తం కూడా ఇతర రాష్ట్రాల నుంచి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానిస్తూ అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అమరావతి ఆంధ్రుల ఏకైక రాజధాని అద్భుతంగా నిర్మిస్తూ రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి పోలవరం నిర్మాణానికి మొత్తం కూడా ఆ యొక్క అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరును ప్రజలందరూ కూడా వివరించాలా. ఎక్కడికక్కడ ప్రతి ఇంటికి వెళ్లి నేరుగా కుటుంబంతో సంబంధాలు పెట్టుకోవాలా, ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వీటన్నిటి కూడా ప్రచారం చేయాలా అన్న ఉద్దేశంతో సాగిస్తూ ఉన్నారు నాయకులకు కానీ లేదా జనసేన బీజేపీ నాయకులు కూటమి నాయకులకు కానీ ప్రజలు మనల్ని ఆదరించారు, పెద్ద మెజార్టీతో మూడోసారి గెలిపించారు. నిరంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండాలా, సంక్షేమ కార్యక్రమాల్ని అర్హులకు అందించాలా, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలా. ఇది చంద్రబాబు గారి ఉదాత్త ఆలోచన. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి భిన్నంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో సాగిస్తున్నటువంటి ఒక మంచి పరిపాలన, ఒక మంచి మాట.
తెలుగుదేశం పార్టీ నాయకులు చూసి చూడనట్టుంటారు లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే దాన్ని ఉపేక్షించే ప్రశ్నే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముసుగులో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయాలనో, లేక తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని రెచ్చగొట్టాలనో, లేక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనో ఉద్దేశపూర్వకంగా ఎక్కడైనా గాని, అదేవిధంగా చట్ట వ్యతిరేక గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము సాగించాం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ సాగిస్తున్నటువంటి యాత్రలో ఎంత పెద్ద ఎత్తున కాకుపల్లి గ్రామంలో ఈరోజు ఒక పండుగ వాతావరణం, కాకుపల్లి గ్రామంలో ఒక పండుగ వాతావరణంగా నిర్వహిస్తున్న నాయకులందరికీ ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.